అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలోని బోగస్ పెన్షన్లకు సంబంధించి కార్యక్రమాలన్నీ కూడా ప్రస్తుతానికి నిలిపివేయండి, అంటే తనిఖీకి సంబంధించిన కార్యక్రమాలను కూడా నిలిపివేయండి అని మాకు ఒక మౌఖికమైన మెసేజ్ వచ్చిందండి వాట్సాప్ గ్రూపుల్లో. అది మాకు నేను పదిహేడో తారీఖు నైట్ ఎయిట్ టు టెన్ మధ్య ప్రాంతంలో మాకు మెసేజ్ వచ్చింది. సో ఎందుకు జరుగుతున్న కార్యక్రమాన్ని ఎందుకు ఆపుదల నిలుపుదల చేయమని చెప్పారు? ఆల్రెడీ నోటీసులు కూడా జనరేట్ అయినప్పుడు ఎందుకు వెయిట్ చేయమన్నారు? సో ఈ యొక్క వీడియోస్, ఈ యొక్క డీటెయిల్స్ కోసం ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఇంకా ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తూ మన ఛానల్ లైక్ చే లైక్ చేయకపోయినా, సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పది మందికి వెళ్తుంది, వాళ్ళకి ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి పెన్షన్ సంబంధించి కానీ గవర్నమెంట్ వచ్చే ఏ సర్వీసెస్ అయినా సరే వాళ్ళకి ఏదో ఒక ఉపయోగపడుతుంది. ఓకేనండి. సో మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల తొమ్మిది పదవ తారీఖున <clears throat> bogus pension ఏరివేత కోసం పైలట్ ప్రాజెక్ట్ అనేది కండక్ట్ చేసింది, అయిపోయింది. దాని మీద వచ్చిన రిజల్ట్ కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. ప్రతి యావరేజ్గా ప్రతి పదివేల మంది పెన్షన్లకి ఐదు వందల వరకు బోగస్ పెన్షన్లు అనేవి గుర్తించాము అని కూడా చెప్పారు. ఓకేనండి, అక్కడికి ఒక పాయింట్ అయింది. నెక్స్ట్ ఏంటంటే, వాళ్ళ బోగస్ పెన్షన్లకి సంబంధించిన నోటీసులు కూడా రెడీ అయ్యాయి. వాళ్ళకి నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇవ్వకపోతే పెన్షన్ ఆపుదల చేయండి, నోటీసులు ఇచ్చిన పదిహేను రోజుల్లో వాళ్ళు ఎటువంటి సమాధానం ఇవ్వకపోతే పెన్షన్ని పూర్తిగా రద్దు చేయండి అని ఒక మెమో కూడా గవర్నమెంట్ అనేది ఒక మెమో కూడా రిలీజ్ చేసింది. దీని మీద కూడా మనం డిస్కస్ చేస్తాం. అదే రోజు సాయంత్రం అదే రోజు సాయంత్రం ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలోని పింఛన్ తనిఖీ విభాగంలో తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు ఎటువంటి చర్యలు కూడా తీసుకోవద్దు అనే మెసేజ్ కూడా మాకు వాట్సాప్ గ్రూప్లో పై అధికారుల నుండి కూడా వచ్చింది. అసలు కారణం ఏంటయ్యా అనుకుంటే, బేసిక్గా మా జనరల్గా మనం ఆలోచించుకుందాం. పేపర్ ఆర్టికల్స్లో మాత్రం ఏమన్నారంటే, సమాచార లోపం, ఉన్నతాధికారులకి, సెర్ప్ డిపార్ట్మెంట్కి, మంత్రివర్యులకి తెలియకుండానే ఈ యొక్క మెమో రిలీజ్ చేశారు అనే ఒక పాయింట్ ఒకటి ఉంది. ఓకే, అదొక పాయింట్ తీసుకుందాం. సెకండ్ ఏంటంటే, ఈ పైలట్ ప్రాజెక్టుల్లో తీసుకున్న అనర్హులకి ఈ నోటీసులు ఇచ్చేస్తే ఈ మంత్ పెన్షన్ క్యాన్సిల్ అయిపోతుంది. మళ్ళీ వచ్చే త్రీ మంత్స్ తర్వాత స్టేట్ మొత్తం కండక్ట్ చేస్తారు, అప్పుడు వాళ్ళకి పెన్షన్ క్యాన్సిల్ అవుతుంది. అంటే చేస్తే స్టేట్ మొత్తం ఒకేసారి అనర్హులకి నోటీసులు ఇవ్వాలి. ఇప్పుడు కొంతమందికి అప్పుడు కొంతమందికి కాకుండా స్టేట్ మొత్తం పైలట్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత, అలాగే స్టేట్ మొత్తం వెరిఫికేషన్ అయిన తర్వాత అప్పుడు స్టేట్ మొత్తానికి ఒకేసారి నోటీసులు ఇవ్వచ్చు. మేబీ అది అదే ఆలోచించకూడదు, కొద్దిగా వెనక్కి కొంచెం బ్రేక్ అయిందేమో అనుకుందాం. అదొక పాయింట్. రెండోది ఏంటంటే, మాకు రీసెంట్గా వచ్చిన లాగిన్లోని డేటా అనేది గత రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు చివరి ప్రాంతంలోని ఆ టైంలో ఉన్న ఇన్ఎలిజిబుల్ తాలూకు యొక్క నోటీసులు అనేవి మాకు వచ్చినాయి అనమాట. అంటే డేటా అనేది మిస్లీడింగ్ అయిందనమాట. అప్పుడు ఉన్న వాళ్ళు ఇన్ఎలిజిబుల్, అప్పుడు ఎలా ఉన్న సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో ఉన్న వాళ్ళు ఇన్ఎలిజిబుల్ అనేవి ఆ పేర్లు వచ్చేసాయి అనమాట. ఆల్రెడీ వాళ్ళకి నోటీసులు ఇచ్చాము, పెన్షన్ ఆగిపోయింది, అంత ప్రాసెస్ అయిపోయింది. కానీ ఇప్పుడు అగైన్ మళ్ళీ అవే నోటీసులు వచ్చాయి. సో అదొక అదొక మిస్టేక్ అనమాట. సో ఈ విధంగా కూడా ఈ యొక్క పెన్షన్ తనిఖీ కార్యక్రమంలో తదుపరి వచ్చే ఉత్తర్వులు వచ్చే వరకు వెయిట్ చేయండి అనే ఒక పాయింట్లో ఇది కూడా ఉందన్నమాట.
నెక్స్ట్ ఇంకేంటంటే పెన్షన్ అనేది వెరిఫై చేసేటప్పుడు మనం ఇంతవరకు ఏంటంటే గ్రౌండ్ లెవెల్ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు బోగస్ పెన్షన్ అయినటువంటి సదరన్ సర్టిఫికేట్లు అయితే ఏదైతే సదరన్ సర్టిఫికేట్లు బోగస్ ఉన్నాయో ఎక్కువగా ఫేక్గా తీసుకున్నారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమున్నాయో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనైతే ఎటువంటి నోటీస్ కూడా రాలేదు. మీకు అర్థమవుతుందండి, సదరన్ సర్టిఫికేట్ ఫేక్ అందుకే ఈయన ఇన్ఎలిజిబుల్ అన్నట్టుగా ఏ ఏ ఇంతవరకు అయితే వచ్చిన నోటీసులు ఏది కూడా ఆ మెన్షన్ చేసి రాలేదు. ఓన్లీ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్కి సంబంధించి వెహికల్ ఉందని, కారు I mean land ఉందని, ఎలక్ట్రిసిటీ ఉందని, లేదనుకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీ, ట్యాక్స్ పేయర్ ఇలాంటి కారణాలతో వచ్చిన వరకే ఉన్నాయి. కానీ గ్రౌండ్ లెవెల్ వెరిఫై చేస్తున్నప్పుడు ఇవి బోగస్ పెన్షన్గా గుర్తించడానికి సదరన్ సర్టిఫికేట్ కరెక్ట్గా లేదు అనే దానికైతే ఎటువంటిది లేదు. ఇది ఒక రీజన్తో కూడా అంటే కొంచెం డేటా అనేది క్లారిటీగా లేకపోవడం వల్ల కూడా సదరన్ పెన్షన్ దానికి అనేది కాస్త బ్రేక్ పడింది అనమాట. సో ఓవరాల్గా ఏంటనుకుంటే ఒక టూ త్రీ మంత్స్లోని మళ్ళీ జస్ట్ ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చి టూ త్రీ మంత్స్లో ఏంటంటే మొత్తం స్టేట్ మొత్తం కూడా మరోసారి వెరిఫై చేసుకొని డేటా అనేది క్లారిటీగా తీసుకొని, ఓకేనండి, డేటా క్లారిటీగా తీసుకొని అప్పుడు పెన్షన్ల తాలూకా అనర్హులకి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. సో ఈ నెల పెన్షన్ ఎవరికైతే మనం ఐదు వందల అరవై మూడు మంది పేర్లని ఐదు వందల అరవై మూడు మంది ఫిగర్ అయితే ఏదైతే చెప్పారో మెమోలో చెప్పారో వాళ్ళకి ఈ నెల పెన్షన్ ఆపుదల అనేది ఏమీ లేదండి, వాళ్ళు కూడా పెన్షన్ కంటిన్యూ అవుతుంది. ఎప్పుడైతే ఓవరాల్గా స్టేట్ మొత్తం ఎప్పుడు నోటీస్ ఇస్తారో అప్పుడు పెన్షన్ ఆగే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనండి, ఇంతవరకు అయితే ఎవరికి కూడా పెన్షన్ నెక్స్ట్ మంత్ ఎవరికి కూడా పెన్షన్ ఆగే పరిస్థితి అయితే మనకు కనిపించట్లేదు. ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అందరూ గమనించగలరు. సో ఎవరికైతే ఏమైనా పెన్షన్దారులు పెన్షన్ తనిఖీకి సంబంధించి ఏమైనా డౌట్లు ఉన్నా సరే వాళ్ళకి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. సో ఎవరు కూడా గందరగోళానికి గురి గురి కావద్దు, జస్ట్ బ్రేక్ ఇచ్చిందంతే. ఎందుకంటే డేటా కొంచెం మిస్లీడ్ అవ్వడం కానీ, లేదనుకుంటే డేటా సరిగ్గా లేకపోవడం, లేదనుకుంటే అందరికి ఒకేసారి ఇద్దాం అనే కాన్సెప్ట్లో ఏదైనా సరే పెన్షన్ తనిఖీ అనేది నిలుపుదల జరిగింది. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.